ఆరోగ్యం ఎలా ఉంది?
వచ్చానమ్మా.
కాదు మామ, ఎక్కడ ఉంది ఖాళీ చెప్పు అసలు.
నీకు తెలుసు కదా, మరి ఇంకెందుకు?
నాకు తెలుసు, అయినా నా బాధ్యత నేను రావాలి కదా ఆంటీ.
మరే.
ఏంటి ఇదిగోండి, మనకి ఇప్పుడు జనసేన తెలుగుదేశం పొత్తులో పత్సమట్ల ధర్మరాజు గారు ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు. గాజు glass ఆయన గుర్తు, ఎంపీకేమో cycle గుర్తు, పుట్ట మహేష్ యాదవ్ గారు అని cycle. మనం రెండు ఓట్లు వేయాలి, ఎమ్మెల్యేకి ఎంపీకి. ఎంపీకి cycle కి, ఎమ్మెల్యేకి గాజు glass కి. గెలిపించండి ఆంటీ. ఏది కావాలన్నా ధైర్యంగా నా ఇంటికి వచ్చి డబ్బులాడొచ్చు.
నీ మనసులో ఉంటే చాలు.
అది అందులో ఎలాంటి సమస్య లేదు, ఎలాంటి అనుమానం లేదు.
మీరంతా అనుమానం ఏమి లేదు. మరే.
ఈ చదవండి ఆంటీ, ఇవన్నీ వర్తిస్తాయి. ఓకే మామ.
బావా.
మరి మేము ఉంటే నీ ఇంటికి కూడా డబ్బులు ఇద్దాం. మేము ఉంటే నీ ఇంటికి కూడా డబ్బులు ఇద్దాం.
పత్సమట్ల ధర్మరాజు గారండి, గాజు glass గుర్తు ఎమ్మెల్యే పోటీ చేస్తున్నారు. ఈయన పుట్ట మహేష్ యాదవ్ గారు cycle గుర్తండి ఎంపీకి. రెండు ఓట్లు వేసి గెలిపించండి. ఒకసారి మహాశక్తి పథకాలు ఉన్నాయమ్మా. నెల నెల 1500 మనకు పడతాయి. 3 గ్యాస్ బండ్లు ఫ్రీ, చదువుకునే పిల్లలకి ఒక్కొక్కరికి ఎంతమంది ఉన్నా ఒక్కొక్కరికి 15,000, నేను బస్సు ప్రయాణం ఇవన్నీ ఉన్నాయి, చదవండి తప్పకుండా.